కన్యా రాశి వారికి 2024లో మే నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారకు సంబంధించిన గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోని చూసి లైక్ చేయండి, చిన్న కామెంట్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. గోచార ఫలితాలు తెలుసుకుందాము. కన్యా రాశి వారికి ఈ మాసం మధ్యస్థంగా అయితే ఉంటుంది. గ్రహస్థితి కొన్ని ఆరోగ్య సమస్యలను సూచిస్తున్నందున మీరు మీ ఆరోగ్యంపై శ్రద్ధ అయితే వహించాలి. ప్రేమలో ఉన్న వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. అయితే వివాహిత వ్యక్తులకు మాత్రం ఈ నెల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మీరు మీ జీవితం పట్ల శ్రద్ధ వహించవలసి ఉంటుంది. లేదంటే మీ జీవిత భాగస్వామితో మీ బంధం బలహీనపడుతుంది. అలాగే ఈ నెలలో మీ జీవిత భాగస్వామికి ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉన్నందున వారిని శ్రద్ధగా చూసుకోండి. ఈ నెల మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. కానీ మీరు బడ్జెట్కు కట్టుబడి ఉంటే మీరు ఇబ్బందుల్ని అధిగమించవచ్చు. కెరీర్ పరంగా పరిస్థితి అదుపులో ఉంటుంది. విద్యుత్ శక్తికి సంబంధించిన వ్యాపారంలో ఉన్నవారు విజయం సాధించడానికి ఓపికగా ఉండాలి. విద్యార్థులు తమ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబ జీవితం ఎలా ఉంటుంది అంటే కన్యారాశి వారికి ఈ నెలలో మిశ్రమంగా ఉంటుంది. మీరు మీ కోపాన్ని, ప్రవర్తనను అదుపులో ఉంచుకోవాలి. లేదంటే ఇది మీ కుటుంబ సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. మీ కోపం మీ కుటుంబ వాతావరణాన్ని దెబ్బతీస్తుంది. నాలుగవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. దీని కారణంగా మీరు తీర్థయాత్రకు లేదా ఏదైనా పర్యటనకు వెళ్ళాలని ప్లాన్ చేసుకోవచ్చు. మీపై బృహస్పతి ప్రభావంతో మీరు మంచి నిర్ణయాలు అయితే తీసుకుంటారు. శుక్రుడు, సూర్యుడు ఎనిమిదవ ఇంట్లో ఉండి మీ రెండవ ఇంటిని చూస్తారు. దీంతో కుటుంబ సభ్యులు ఒకరినొకరు గౌరవించుకోగలుగుతారు. అహంతో విభేదాలు ఉండవచ్చు, కానీ మొత్తం పరిస్థితి అయితే అదుపులోనే ఉంటుంది. అయినప్పటికీ తోబుట్టువుల ప్రవర్తన మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. వారి అనారోగ్యంతో మీరు ఇబ్బంది పడవచ్చు. కాబట్టి ఈ సమయంలో మీరు వారిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా వృత్తి ఉద్యోగం ఎలా ఉంటుంది అంటే ఈ నెల మిశ్రమంగానే ఉంటుంది. 10వ స్థానానికి అధిపతి అయిన బుధుడు రాహువు మరియు కుజుడితో సప్తమంలో బలహీనమైన రాశిలో కలిపి సంచారం చేస్తున్నాడు. ఈ సంచారం మిమ్మల్ని మీ ఉద్యోగంలో కష్టపడి పనిచేసేలా చేస్తుందన్నమాట. మీరు విజయం సాధించడానికి అదనపు ప్రయత్నం చేయాలి. కాబట్టి మీరు మీ తెలివిని ఉపయోగించుకోవాలి. మే 10న బుధుడు 8వ ఇంట్లో మేషరాశిలో ప్రవేశిస్తాడు. దీని కారణంగా కెరీర్ హెచ్చుతగ్గులు వస్తాయి. మీరు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. లేకపోతే మీరు మీ ఉద్యోగాన్ని కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. బుధుడు ఈ నెల చివరి రోజున అంటే మే 31న 9వ ఇంట్లో ప్రవేశిస్తాడు. ఈ వ్యవధి మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. మీరు మంచి ప్రదేశానికి కూడా బదిలీ అవ్వవచ్చు. 6వ ఇంటికి అధిపతి అయిన శని ఈ కాలం అంతా ఆరవ ఇంట్లోనే ఉంటాడు. దీని కారణంగా మీరు మీ కార్యాలయంలో కష్టపడి పనిచేస్తారు. అలాగే మంచి ఫలితాన్ని కూడా పొందుతారు. వ్యాపార పరంగా ఎలా ఉంది అంటే మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. రాహువు, కుజుడు, బుధుడు సప్తమంలో కలిసి ఉండటం వల్ల మరియు కేతువు కూడా ఈ నెల మొత్తం మీ రాశిలో ఉండటం వల్ల వ్యాపారవేత్తలకు జాగ్రత్తగా ఉండాలి. ఇది వ్యాపారంలో గందరగోళాన్ని అయితే తెస్తుంది. మీ వ్యాపార భాగస్వాములతో మీ సంబంధం కొన్ని సమస్యలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది వాళ్ళతో. తదుపరి ఇబ్బందులను నివారించడానికి మీరు వారితో స్నేహపూర్వకంగా ఉండేటట్లు ప్రయత్నించాలి. ఏడవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో ఉన్నాడు. ఇది వ్యాపారానికి సంబంధించిన మీ సుదీర్ఘ ప్రయాణాన్ని విజయవంతం చేస్తుంది. అలాగే మీ వ్యాపారం వివిధ ప్రదేశాలకు కూడా విస్తరిస్తుంది. వ్యాపారం చేస్తున్న కన్యారాశి వారు కెరీర్ తాత్కాలికంగా ఇబ్బందికరమైన కాలం అన్నమాట ఇది. వ్యాపారంలో ఇబ్బంది ఉన్నప్పటికీ తర్వాతి కాలంలో లాభాలు అయితే ఉంటాయి. మే నెలలో మొత్తం మీద ధన రాబడి బాగానే ఉంటుంది. వ్యాపారంలో భాగస్వాములు మారతారు. పత్రాల ఒప్పందాలకు సంబంధిత విషయాల్లో జాగ్రత్త అయితే పడండి. జాగ్రత్త అవసరం అన్నమాట మీకు ఈ నెలలో. వ్యాపార పనితీరుపై ఒత్తిడి, ఆందోళన ఉన్నప్పటికీ మార్కెట్లో మీకు మీ ప్రత్యర్థులపై పైచేయి ఉంటుంది. ట్రేడింగ్ మరియు స్పెక్యులేషన్ సంబంధించిన వ్యాపారం అదృష్టం ద్వారా లాభాలను పొందుతారు మీరు. ఆర్థిక స్థితి ఎలా ఉంది అంటే ఆర్థిక స్థితిని పరిశీలిస్తే అనుకూలంగా లేదని చెప్పొచ్చు. ఆరవ ఇంట్లో శని, ఏడవ ఇంట్లో రాహువు, కుజుడు, బుధుడు, ఎనిమిదవ ఇంట్లో శుక్రుడు, బృహస్పతి ఉండటం వలన కొంచెం ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి. దాని ఫలితంగా ఊహించని ఖర్చులు పెరుగుతాయి. మీ బడ్జెట్కు తగ్గట్టుగా ఖర్చులను అదుపులోకి ఉంచుకోవాలి. మీ ఆదాయం కంటే మీ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఇది మాత్రం మీరు గమనించాలి. అయితే మీరు మీ ఖర్చులను అదుపులో ఉంచుకుంటే మీరు పెద్ద సమస్యల నుంచి బయటపడతారనమాట. ద్వితీయ స్థానాధిపతి అయిన శుక్రుడు ఈ నెల ప్రారంభంలో ఎనిమిదో ఇంట్లో సంచారంలో ఉన్నాడు. దీని కారణంగా మీరు రహస్య కార్యకలాపాల కోసం డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. దానిలో ఆనందాన్ని కనుగొనటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మే 19న శుక్రుడు మీ తొమ్మిదో ఇంట్లో ప్రవేశించి అక్కడ ఉన్న బృహస్పతితో కలిసి ఉంటాడు. ఇది మీకు ధనలాభాలు తెస్తుంది. ఈ సమయంలో మీరు మీ డబ్బును షేర్ మార్కెట్లో క్షుణ్ణంగా అధ్యయనం చేసిన తర్వాత మాత్రమే పెట్టుబడి పెట్టండి, లేదా మీరు నష్టాలైతే వస్తాయి. మీకు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి, ఖర్చులు తగ్గించుకోండి. ఆరోగ్య విషయం ఎలా ఉందంటే అనుకూలంగా కనిపించడం లేదు అంతగా. బుధుడు దాని బలహీనమైన మీనరాశిలో రాహువు మరియు అంగారకుడితో కలిసి సంచారం చేస్తున్నాడు. ఇది మీ ఆరోగ్యాన్ని క్షీణింపజేస్తుంది. కాబట్టి ఈ నెలలో మీరు ఆరోగ్యంపై మరింత శ్రద్ధ పెట్టాలి. మీరు దీనికోసం మీరు రోజు ఉదయం నడక అలవాటు చేసుకోవాలి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి తగినంత సమయాన్ని కేటాయించుకోండి. మీకు చర్మం, రక్తానికి సంబంధించిన వ్యాధులు ఇబ్బంది పెడతాయి. మీరు బద్దకిస్తే మటుకు పరిస్థితులు మరింత దిగజారిపోతాయి. కాబట్టి వీలైనంత శ్రద్ధగా ఉండడానికి ప్రయత్నించండి. అయితే నెల చివరి సగంలో మీ ఆరోగ్యం కుదుటపడుతుంది. మొత్తం ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాలు ఎలా ఉన్నాయంటే ఈ నెల మిశ్రమంగా ఉన్నాయని చెప్పొచ్చు. ఐదవ ఇంటిపై బృహస్పతి యొక్క దృష్టి కారణంగా ఇది మీ ప్రేమను మెరుగుపరుస్తుంది. ఈ నెలలో మీ జీవిత భాగస్వామిపై మీ నమ్మకం క్రమంగా పెరుగుతుంది. ఇది మిమ్మల్ని మీ ప్రియమైన వ్యక్తికి దగ్గర చేస్తుంది, మీ బంధాన్ని మెరుగుపరుస్తుంది. ఐదో ఇంటికి అధిపతి అయిన శని ఆరో ఇంట్లో ఉండి 12వ ఇంటిని చూస్తున్నాడు కాబట్టి దీని కారణంగా మీ ప్రియమైన వారు పని కారణంగా ఎక్కడికైనా వెళ్ళవచ్చు. దీనివల్ల మీకు మీ భాగస్వామికి ఎడబాటు అయితే ఏర్పడుతుంది. ఏడవ ఇంటిలో కేతువు మరియు ఇతర గ్రహాలైన రాహువు, కుజుడు, బుధుడు ఉండటం వల్ల భార్యాభర్తల మధ్య అహంకార గొడవలు వస్తాయి. ఇది ఈ రాశి వారికి ఒత్తిడితో కూడిన వైవాహిక జీవితానికి దారితీస్తుంది. మీరు క్లిష్ట పరిస్థితులను సహనంతో ఎదుర్కోవాలి, లేకుంటే అది పెద్ద సమస్యగా అయితే మారిపోతుంది. అయితే మొదటి ఇంటిపై బృహస్పతి యొక్క దృష్టి కారణంగా మీరు ఈ సమస్యల నుంచి విజయవంతంగా బయటపడతారు. మే 10న బుధుడు మేషరాశి నుండి బయటికి వెళ్ళినప్పుడు ఈ పరిస్థితి మెరుగుపడుతుందన్నమాట. ఇక విద్యార్థులకి ఎలా ఉంటుంది అంటే అనేక కష్టాలు ఎదుర్కొన్నప్పటికీ ప్రవేశ పరీక్షల్లో సానుకూల ఫలితాలు అయితే వస్తాయి. కన్యా రాశి విద్యార్థులకు ఆటంకాలు ఎక్కువ అయ్యే కొలది మీరు ఇంకా పరిపక్వత చెందుతూ ఉంటారు. కొత్త ఉపాధ్యాయులు, మార్గదర్శకులు మిమ్మల్ని మంచి జ్ఞానవంతులుగా తయారు చేస్తారు. మీరు మేలో సరైన విద్యను ఎంచుకుంటారు. మీరు విద్య కోసం విదేశాలకు వెళ్ళే అవకాశం ఈ నెలలో అయితే ఉంటుంది. మీకు పాటించవలసిన పరిహారాలు: మీరు ప్రతిరోజు కూడా విష్ణు ఆరాధన చేసుకోవాలి. సానుకూల ఫలితాల కోసం అయితే హనుమాన్ చాలీసా ప్రతిరోజు చదవండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రాశి ఫలితాలు అనేవి జాతక రీత్యా కన్యా రాశి వాళ్ళకి మాత్రమే, ఇది మాత్రం గమనించుకోండి. Thank you.